హలో అండి, artificialinsemination చేస్తున్నవి లాంగ్ వీడియోస్ పెట్టండి అని ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో. ఏఐ చేస్తున్నప్పుడు మనము 3 టిప్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఫస్ట్ ఒకటి, మనం రెక్టమ్ ద్వారా చేపెడతాం కాబట్టి పెట్టిన ఆ హ్యాండ్కి నెయిల్స్ ఉండకూడదు, అలాగే చేతి వాళ్ళకి రింగ్స్ కూడా ఉండకూడదు. వీటి జెనిటల్ ఏరియా అనేది చాలా సెన్సిటివ్. మనం పెట్టుకున్న రింగ్ వల్ల కానీ నెయిల్స్ వల్ల కానీ లోపల ఏమైనా రప్చర్ అయినా బ్లీడ్ అవుతుంది. దానివల్ల రైతు కంగారు పడతారు, నెక్స్ట్ టైం మనల్ని పిలవటానికి ఆలోచిస్తారు. అదొకటి, అనవసరంగా దానికి మనం ఇబ్బంది కలిగించినట్టు అవుతుంది. సో నెయిల్స్ అనేవి రింగ్స్ అనేవి ఉండకూడదు. దీనికి ఆల్రెడీ 3 టైమ్స్ ఆల్రెడీ చేశారు అంట, అయినా చూడు కట్టలేదు. లాస్ట్ ఆప్షన్గా మన విహెచ్కి వస్తే నేను మార్నింగ్ ఒకటి చేశాను, ఈవినింగ్ ఇంకోటి చేద్దాము అని వచ్చేసరికి ఇది రెడ్ కలర్లో తీగేసింది. అంటే కొంచెం రెడ్ అంటే పింక్ కలర్లో. ఆవుల్లో ఇది కామనే, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పి ఏ అయితే చేస్తాను. సెకండ్ టిప్పు, మనం గన్ పాస్ చేసేది వల్వా నుంచే కాబట్టి వల్వా మీద పేడ కానీ మట్టి కానీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే కొంచెం క్లీన్ చేసి మనం గన్ పాస్ చేయాలి. గన్ యొక్క టిప్పుకి కానీ మట్టి ఈ పేడ కానీ అంటుకుంది అంటే లోపల ఇన్ఫెక్షన్ అయిపోతుంది. చూడు కట్టడం అనేది సెకండరీ, బట్ ఇన్ఫెక్షన్ అనేది కంపల్సరీ అవుతుంది. సో శుభ్రంగా చేసిన తర్వాతనే మనం గన్ పాస్ చేయాలి. థర్డ్ టిప్ ఏంటంటే సెమన్ డిపాజిట్ అనేది మిడ్ సర్విక్స్ అంటే సర్విక్స్ మధ్యలో 2 రింగ్స్ దాటిన తర్వాత అయినా మనం డిపాజిట్ చేయొచ్చు ఇబ్బంది పెడితే. లేదు బాగానే ఉంది అంటే కనుక బాడీ ఆఫ్ the యూట్రస్లో మనం సెమన్ డిపాజిట్ చేయాలి. ఈ 3 టిప్స్ మంచిగా ఫాలో అయితే చూడు కట్టే ఛాన్స్ ఎక్కువే ఉంటుంది. మాకు ఎక్కువగా అవుట్డోర్ కేసెస్సే ఉంటాయి. అంటే ఇదివరకు విహెచ్కి వచ్చేవి, మాకు హైవే వేయడం వల్ల మా విహెచ్ అనేది హైవేని ఆనుకుని ఉంటుంది. అందుకే రైతులు తీసుకురావడానికి ఇబ్బంది పడతారు. మేమే ఎక్కువగా అవుట్డోర్ కేసెస్కే వెళ్తాము. ఈ గేదె అయితే ఎండోమెట్రైటిస్ వల్ల ఆ రైతును చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇక రైతు యానిమల్ని అమ్మేద్దాము అనే స్టేజ్కి వచ్చేస్తే వద్దు ఈసారి అయితే చూడు కట్టిస్తాను అని మా సార్ హెల్ప్తో అయితే నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను. అన్నట్టుగానే ట్రీట్మెంట్ అంటే ఎండోమెట్రైటిస్కి ట్రీట్మెంట్ చేసిన తర్వాత వచ్చే ఫస్ట్ ఎదని వదిలేయాలి. రెండోసారి వచ్చిన ఎదకైతే అది ఇంజెక్షన్ చేస్తున్నాను. చూడాలి, ఇది చూడు కట్టాలి అని నేను అనుకుంటున్నాను. ఇది సక్సెస్ అయితే కంపల్సరీగా ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఇదివరకు నేను ఒక ఆవుకి ఎండోమెట్రైటిస్ ట్రీట్ చేసి ఆ తర్వాత చూడు కట్టింది.